హలో అండి, ఈరోజు మరింత మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు డిజైనర్ ఫ్రాక్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో మీకు చూపిస్తా. మనం ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా అయితే జాయింట్ చేసుకుంటున్నానో మీరు కూడా అలానే జాయింట్ చేసుకోండి. ఇలా జాయింట్ చేసుకొని లైనింగ్ పైన మళ్ళీ ఒక కుట్టేసుకోవాలండి. ఇలా కుట్టుకుంటే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు నేను ఎలా అయితే కుట్టానో మీరు కూడా అలానే కుట్టుకోండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ని కుట్టుకోవాలి. మెయిన్ క్లాత్ పైన ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకొని పైన హ్యాండ్ పైన ఇలా లైనింగ్కి జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా అయితే జాయింట్ చేసుకుంటున్నానో మీరు కూడా అలానే జాయింట్ చేసుకోండి. వేస్ట్ అంతా కట్ చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ జాయింట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్నాక బ్యాక్ నెక్ కుట్టుకోవాలి. ఇప్పుడు నేను ఎలా బ్యాక్ నెక్ కుడుతున్నానో మీరు కూడా అలానే బ్యాక్ నెక్ అనేది కుట్టుకోవాలి. ఇలా కింద క్లాత్ అనేది ఉగ్గు రాకుండా చూసుకుంటూ నిదానంగా కుట్టుకోవాలి. చెక్ చేసుకోవాలి ఉగ్గు రాకుండా ఎక్కడ. ఇలా కుట్టుకోవాలి. ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. ఇలా కుట్టుకొని మధ్యలో వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, నెక్ కట్ చేసుకోం కదా, కుట్టిన తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా అయితే కట్ చేసుకుంటున్నానో మీరు కూడా అలానే కట్ చేసుకొని కత్తెరతో కాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను కాట్లు పెడుతున్నాను కదా, అలా కాట్లు పెట్టుకోవాలి. ఇలా కాట్లు పెట్టేసి తిప్పేయాలి. తిప్పుకొని ఎడ్జులు కరెక్ట్గా చూసుకోవాలి. ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. ఇలా ఎడ్జులు కరెక్ట్గా తిప్పేసుకొని దానిపైన కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా అయితే కుట్టుకుంటున్నానో మీరు కూడా అలానే కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుంటూ చివరి వరకు ఇలానే కుట్టుకోవాలి.
మన వీడియోస్ పెట్టి పెట్టగానే మీ ముందుకు రావాలంటే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది కదా, దానిపైన క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా నెక్కు కుట్టుకొని దీని తర్వాత లైనింగ్కి మెయిన్ క్లాత్కి జాయింట్ చేసుకోవాలి షోల్డర్ దగ్గర నుంచి. ఇప్పుడు నేను ఎలా జాయింట్ చేస్తున్నానో మీరు కూడా అలానే జాయింట్ చేసుకోండి. ఒకసారి చెక్ చేసుకోండి నెక్ ఎలా వచ్చిందో. ఇప్పుడు నేను ఎలా జాయింట్ చేస్తున్నానో మీరు కూడా అలానే జాయింట్ చేయాలి. అది అయిపోయిన తర్వాత వేస్ట్ అంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను డిజైన్ అని చెప్పాను కదా, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ డిజైన్ కోసం మనం 2.5 ఇంచులు స్ట్రైట్గా మనం ఇలా కట్ చేసుకోవాలి. స్ట్రైట్ పీస్ నాడ కోసం కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకొని ఇప్పుడు నేను ఎలా కుడుతున్నానో మీరు కూడా అలానే కుట్టుకోవాలి. ఇలా కుట్టిన దాన్ని పిన్నిస్తో తిప్పేసుకోవాలి. చాలా సింపుల్ అండి, ఇప్పుడే మిషన్ నేర్చుకున్న వాళ్ళు కూడా కుట్టొచ్చు. వీడియో మీకు అర్థం కాకపోతే 2-3 సార్లు చూడండి, మీకు కంపల్సరీ అర్థమవుతుంది. ఇలా పిన్నిస్తో తిప్పేసుకున్న దాన్ని ఇటువంటివి చాలా నేను చాలా కుట్టాను నేను, కాకపోతే మీకు ఒకటి చూపించాను, నేను ముందుగానే కుట్టి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు మనం నవారు మంచానికి నవారు అల్లుతాం కదా అండి, అలా 1 by 1 అల్లుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లు అల్లుకోండి మీరు కూడా. ఇలా అల్లుకుంటే సెకండ్ ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి కింది నుంచి వచ్చింది కదా ఫస్ట్ది. ఇప్పుడు సెకండ్ది వచ్చేసి మనకు పై నుంచి రావాలి, మనం ఇలా అల్లుకోవాలి. ఇప్పుడు నేను ఎలా అయితే అల్లానో మీరు కూడా అలానే అల్లుకోండి. ఇలా మొత్తం అల్లేసుకొని అల్లిన తర్వాత ఇలా వస్తుందండి. ఐరన్ కంపల్సరీ ఉండాలి దీనికి. ఇలా ఫెవికాల్ పెట్టి అంటించుకోవాలి. ఇప్పుడు నేను ఎలా అయితే అంటించుకుంటున్నానో ఇలా అంటించుకోండి. బక్రంతో కూడా అంటించుకోవచ్చు, కానీ బక్రం ఏంటంటే కరెక్ట్గా అంటే అంటుకోదు కదా, మధ్యలో ఊడిపోతుంటుంది, అలా అవుతుంది కదా, అందుకని నేను గమ్ముతో అంటించుకున్నాను. ఇలా అంటించుకొని ఐరన్ చేసుకోవాలి దానిపైన. నేను ఇది అంటించుకోకముందు ఒకసారి ఐరన్ చేసుకున్నా, మళ్ళీ ఐరన్ చేసుకుంటున్నా. ఇలా ఐరన్ చేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు నేను ఎలా అయితే కుడుతున్నానో అలా కుట్టాలి. ఇప్పుడు ఎందుకక్క గమ్ము పెట్టి అంటించాగా కుడుతున్నావు మళ్ళీ అని అనుకుంటున్నారా? కానీ అది అల్లుకున్న దగ్గర ఒక్కొక్క దగ్గర అంటుకోదండి, అందుకని మళ్ళీ దీనిపైన కుట్టుకోవాలి. ఇలా నాలుగు వైపులు కుట్టుకొని అది మళ్ళీ కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకొని నాలుగు వైపులా కుట్టుకోవాలి. ఇప్పుడు నేను ఎలా అయితే కుడుతున్నానో అలా కుట్టాలి. కుట్టుకొని ఆ వేస్ట్ అంతా కట్ చేసుకోవాలి. ఆ వేస్ట్ అంతా ఇప్పుడు నేను ఎలా అయితే కట్ చేస్తున్నానో మీరు కూడా అలానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్లు జాయింట్ చేసుకోవాలి. రెండు షోల్డర్లు జాయింట్ చేసుకోవాలి. రెండు షోల్డర్లు జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి నేను నార్మల్ హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేయడం చూపించాను ఇందులో. ఇప్పుడు ట్రెండ్ అవుతున్నవి హ్యాండ్స్ ఉన్నవి కదండి, డిజైనర్ హ్యాండ్స్, అవి నేను వీడియో చేసి అప్లోడ్ చేశాను. మీరు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత మనం ఆది డ్రెస్ ప్రకారం మనం పై భాగం ఎంత అయితే ఉంటుందో అలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది నేను వీడియో తీసాను అనుకున్నాను కానీ ఆన్ చేయడం మర్చిపోయాను. ఇలా main cloth umbrella frock main umbrella cutting చేసుకుంటాం కదా, అది జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పై భాగానికి అంబ్రిల్లాది జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలా జాయింట్ చేసుకోండి. చాలా సింపుల్గా డిజైనర్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేసుకోవడం ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలా జాయింట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత దీనికి లైనింగ్ ఎలా అటాచ్ చేయాలో నేను చూపిస్తాను. లైనింగు ముందుగానే జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను జాయింట్ చేసి పెట్టుకుంటున్నాను కదా, అలా జాయింట్ చేయాలి మీరు. ఇప్పుడు నేను జాయింట్ చేసినట్టు ఇలా జాయింట్ చేసిన దాన్ని మెయిన్ క్లాత్కి జాయింట్ చేయాలి. పై వైపు నుంచి జాయింట్ చేసుకుంటే మనకి కుట్టిన తర్వాత బయట ఎలా ఉంటుందో లోపల భాగం కూడా సేమ్ అలానే ఉంటుంది. మీరు ఇంతవరకు ఈ వీడియో చూసారంటే మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇలా కుట్టుకున్న దాన్ని మనం పీకో చేసుకోవాలి. అదైతే నేను ఈ వీడియోలో చూపించడం లేదు, లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా అందుకని చూపించడం లేదు. ఫైనల్గా ఇలా ఉంటుంది. నెక్స్ట్ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.